నీకు అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలనిపించలేదా అమిత్ తో వెళ్ళిపోయినప్పుడు వాళ్ళని అడగలేదు ఇప్పుడు ఆ హక్ నాకు లేదు వాళ్ళకి నేను కావాలా అనేది వాళ్ళే డిసైడ్ చేయాలి హోప్ఫుల్లీ సమ్ డే ఐ మిస్ దెమ్ అమ్మాయిరా హలో హలో అమారా హలో మొబైలా ఇక్కడ నెట్వర్క్ సరిగ్గా ఉండదు నా ఫోన్ ఇస్తాను బేబీ నేనే ఇది నా రూమ్మేట్ నంబర్ ఇది కూడా సేవ్ చేసుకో ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఈ నెంబర్కి కాల్ చెప్పాను కదా చే

ఇది పెట్టుకో నేను ఇప్పుడే టిష్యూస్ తీసుకొచ్చి క్లీన్ చేసేస్తా చిల్ మనీనా వెరీ వెరీ హాట్ ఓల్డర్ మెన్ ఇవన్నీ పట్టించుకోరు నేను ఎంత హాట్ అని తెలుసు కానీ ఎంత కూల్లో నీకు తెలియదు కదా ఆ మాత్రం ఉండాలిగా నీకు బరువున్న అమ్మాయిలేగా ఇష్టం చేయి చేయి ఎందుకు అబ్బాయి ఓకే సాంబు సరే చెప్పు నెక్స్ట్ ప్లాన్ ఏంటి ప్రణాళిక మొత్తం సిద్ధం చేసి పెట్టాను రిమోట్ మొదటి గురి నా చెల్లి శ్వేత నాకేం తెలుసు ఎంత ఇంపార్టెంట్ పేపర్స్ ఇంట్లో డైపర్ల గురించి తప్ప పేపర్ల గురించి నాకు ఏం తెలుస్తుంది ఒక్క పని సరిగ్గా చేయరు నువ్వు ఎక్కడ పడితే అక్కడ పెడితే అలా ఇక్కడ పెట్టారు మీరు అసలు ఏ పని చేయరా ఎప్పుడు ఇంట్లోనే ఉంటారా ఏం చేస్తాం మమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఇండియా వచ్చినప్పుడు ఫారెన్ వెళ్తున్నాం అనుకుని పొంగిపోయాం ఇక్కడికి వచ్చాకే తెలిసింది పిల్లల్ని కండం తప్ప నాకు ఇక్కడ వేరే పనేం లేదని ఎలాగో ఇంట్లో ప్యాంట్ వేసుకునేది ఈమేనే కదా ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అంతే లైఫ్ ని నరకం చేసుకొనే ముందు కొంచెం ఆలోచించాలి మన రెండో గురి సంగీతం బాగుంది నాన్న ఏంటమ్మా నాకు హెయిర్ స్టైల్ అసలు నచ్చలేదు అమ్మా లేదు నాన్నా స్కూల్ కి వెళ్ళేటప్పుడు జడ వేసుకో ఏ అవంతిక బాగుంది కదా ఏంటి హెయిర్ స్టైల్ చూడక్క నాకేమో హెయిర్ స్టైల్ అస్సలు నచ్చలేదు కానీ అమ్మేమో ఏమో ఒప్పుకోవడం లేదు తల్లి నీ అమ్మకేం తెలుసు నీ అమ్మ మాట విన్నావు అనుకో ఇదిగో ఇలా ఉంటావ్ పర్లేదా వద్దు సో ఇంకా నా మాటే వినాలి సరే అక్క అర్థమైందా ఖచ్చితంగా అవంతిక మిమ్మల్ని అంత మాట అందా మన గురించి ఏమనుకుంటుంది తను అసలు తిప్పులాడికి ఎంత పొగరు దానికి ఫోన్ చేసి ఎంత దారుణంగా బ్రేకప్ చేస్తానో చూడు నోర్మురా అధిక ప్రసంగం చేయి నేను అది చేసేది తను బాధలో ఉందిరా తను బాధలో లేదు సంగీత నేను బాధలో ఉన్నాను మన కుటుంబాన్ని ఇలా అవమానిస్తే నేను చూస్తూ ఊరుకుంటాను నా వల్ల కాదు నీ బొందల రే ఆ అమ్మాయి వచ్చింది నీ కోసం కాదు సార్ అమ్మ కోసం ఎంత మంచి మనసురా ఇంకెవరన్నా అయ్యుంటే నేను చంపేసి ఉండేవారు ఎవరు క్షమించరు అరే నాన్న నీకు షటర్లు దుకాణం సద్దేశ వయసు మరింత అందంగా పుట్టి ఏం ప్రయోజనం ఉండదు నాన్న చెప్పేది విను మొదటి ముక్క వంతికాకే ఇన్ని క్యాండల్స్ తొంభై ఏళ్ళు వచ్చాయేంటి తొంభై ఏళ్ళు అంటే నీకెన్ని ఆంటీ వీళ్ళందరికీ మీకు మీకింకా బాగా అయి ఉంటుందిగా మొన్న కోమాలోకి కూడా వెళ్ళొచ్చారు మీరింకా వీళ్ళు రాసుకున్నారా లేదా ఇంకా ఎన్ని రోజులు ఉంటారో ఏమో అమ్మతో అలానా మాట్లాడేది రే ఊరుకోరా తను నిజమేగా చెప్పింది మీకేం కాదని చెప్పడానికి చాలా మంది ఉన్నారు మనసులో నిజాయితీ ఉంటేనే నిజం చెప్పడానికి ధైర్యం వస్తుంది వీళ్ళని రా కానీ ఇల్లైతే ఏంటో అర్థం కావట్లేదు నువ్వు ఎన్ని సిక్స్లు కొడుతున్నా వాళ్ళు నవ్వుతూ ఫుల్ టౌస్ లో వేస్తూనే ఉన్నారు ఇప్పటిదాకా యూ సర్టిఫికెట్ ప్రయత్నం చేశాను ఏ సర్టిఫికేట్ చూపిస్తాం వద్దు సార్ శుభకారం జరుగుతుంది నో ఎక్స్పోజన్స్ అనిపిస్తుంది సైకోపతి సెక్సీ టుడే స్వర్ణ అవునా ఎక్కడ్రా ఈ వయసులో సెక్సీ ఏంటి ఏదో మా ఆయన పుట్టినరోజు కొనిచ్చాడు కదా అని వేసుకున్నాను నేనేమో బాగోదనుకున్నాను నువ్వేమో బాగుంది అంటున్నావు బాగుంది ఏంటి చాలా హాట్ గా ఉంది పర్ఫ్యూమ్ వాడేవా ఇచ్చింది బా చాలా బాగుంది అది ఆడవాళ్ళ పర్ఫ్యూమ్ నీకు కాదు